నమస్కారం, welcome to G K News nine.
భవన నిర్మాణ రంగ కార్మికులు వారి హక్కులు, అవసరాలు, సంక్షేమ పథకాలు అనే అంశం గురించి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బొంకూరి రాములు మాట్లాడుతూ, భవన నిర్మాణ రంగంలో ప్రమాదాలకు గురి అయిన కార్మికులకు ఖర్చులకు గాను ఆర్థిక సహాయం అందించాలని, లేబర్ కార్డులు కలిగిన భవన నిర్మాణ కార్మికులకు ప్రసూతి పథకం కొరకు అప్లై చేసుకున్న వారికి గత తొమ్మిది నెలల నుండి పెండింగ్లో ఉన్నవి తక్షణమే కార్మిక వెల్ఫేర్ బోర్డు ద్వారా ప్రభుత్వం వెంటనే కార్మికులకు బ్యాంకు ఖాతాలో జమ చేయాలని, ప్రమాదవశాత్తు మరణానికి గురి అయిన కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రమాదానికి గురి అయిన కార్మికుల స్కీమ్ కొరకు అప్లై చేసుకున్న కార్మికులకు డెలివరీ అయిన వారే వచ్చి తంబు వేయాలి అనే నిబంధనలు తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆశీర్వాదం పులిపాక లక్ష్మణ్, నీర్ల శ్రీనివాస్, గంగాధర బాబు, మోదుంపల్లి శంకరయ్య, కట్టరేపాక ఎల్లయ్య, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మాకు పనులు దొరకక మేము బతకడానికి ఇక్కడికి వచ్చినాము. మాకు ఎవరు పని ఇవ్వక ఉన్న రెంట్ రెంట్కుంటున్నాము. రెంట్ కట్టలేక, పని దొరకలేక, తిండికి కష్టమై మాకు వచ్చే పన్నెండు కిలోల బియ్యం, కోపిన బియ్యం సరిపోక రోడ్డు మీద ఉన్న ఓనర్స్ కింద రోడ్డు మీద వారేస్తారు మమ్మల్ని. రెంట్ కట్టండి మాకెందుకు మీరు ఉండి అని చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఉపాధి హామీ కల్పించాలని కోరుకుంటున్నాను.
మీ పేరేమిటి? ఏం పేరు?
సుఖదేవ్ వరలక్ష్మి,
ఎక్కడ?
సొంతూరు ఆదిలాబాద్.
కరీంనగర్కి వలస వచ్చిరా?
కరీంనగర్కు బతకడానికి వచ్చినాము. ఇక్కడ ఉండబట్టి దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు మాకు లేబర్ కార్డ్ అనేది రాలేదే, మాకు ఇల్లు అనేది నిర్మాణం రాలేదు ఇప్పటి వరకు. ఇవన్నీ మాకు సహకరించాలి మా సంఘ కార్యక్రమాల తరపు నుండి అని కోరుకుంటున్నాను.
తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం కరీంనగర్ జిల్లా జిల్లా కార్యాలయం కార్మిక కార్యాలయంలో సమావేశము నిర్వహించడం జరిగినది. కార్మికుల సమస్యల మీద ఈరోజు కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు పిల్లలు డెలివరీ అయ్యి అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్లకు ఈ డెత్ క్లైములు, డెలివరీ క్లైములు అవి ఆన్లైన్ చేసుకొని తొమ్మిది నెలలు గడిచినా కానీ తొమ్మిది నెలల నుండి అవి వరకు వాళ్ళకు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు రాలేదు. అవి పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి అవిటి మీద ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టి మాకు ఈ ఫిబ్రవరి మొదటి వారంలో వారి ఖాతాలలో డబ్బులు వేయాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. లేబర్ ఆఫీసర్ల దగ్గర కూడా ఈ తొమ్మిది నెలల నుండి వాళ్ళ దగ్గర తిరుక్కుంటూ సార్ ఏమైంది, ఈ క్లైమ్లు ఎందుకు పట్టలేవు అని అడుగుతుంటే వాళ్ళు ఈ నెల ఆ నెల ఆ నెల ఈ నెల అని తొమ్మిది నెలలు గడిపారు.
ఈ ఫిబ్రవరి నెలల మాకు డబ్బులు పడకుంటే మేము పెద్ద మొత్తంలో అన్ని భవన నిర్మాణ కార్మిక సంఘాలను ఏకం చేసుకొని దీని మీద మేము లేబర్ ఆఫీసును ముట్టడించడానికి ఈ కార్యక్రమం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కావున కార్మికులకు చిన్న పిల్లలను వేసుకొని వీసేవల చుట్టూ తిరుగుతుంటే వాళ్ళు పిల్లలకు ఆరోగ్యాలు బాగుండక, ఇప్పుడు చలికాలంలో చలికి కూడా పిల్లగాళ్ళ ఆరోగ్యాలు బాగలేక ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఈ స్తంభ సిస్టాన్ని స్తంభ సిస్టాన్ని వెంటనే దాన్ని రద్దు చేసి, ఈ స్తంభ పెట్టును రద్దు చేసి పిల్లలను ఆ బాలంతలను వీసేవల చుట్టూ రాకుండా ఈ తల్లిదండ్రి కార్డు మీదనే తమ్ము పెట్టి వాళ్ళకి ఆన్లైన్ చేయాలని మేము ఈరోజు లేబర్ కమిషనర్ కు తెలియజేస్తున్నాము. అట్లాగే కలెక్టర్ కూడా దీని మీద చర్య తీసుకొని మా కార్మికుల గురించి కొంచెం ఆఫీసులో జరిగే అవకతవకలు ఏం జరుగుతున్నాయి, వందల కోట్ల వల్ల కార్మికులకు అసలైన పన్నులు అన్ని ఆ పన్నులను వృధా ఖర్చు చేస్తూ ఎవరికి అందకుండా వారి జీవితాలు భవన నిర్మాణ కార్మికులు అనేక కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులకు గురై వాళ్ళు ప్రాణత్యాగాల మీద చెక్కలు కొట్టి, మాలు కొట్టి, ఇటుకలు మోసి, బండలు మోసి, గడ్డపళ్ళు పట్టి తవ్వి కష్టపడితే వాళ్ళకి టెస్ట్ పేరు మీద వందల కోట్లు అసలు చేసిన డబ్బంతా ఎక్కడ పోతుంది, ఏమైతుంది? ఏ కార్మికులు కూడా లబ్ధి పొందుతలేరు. చాలా మంది కార్మికులు ఆన్లైన్ అయితే లేవు, ఆన్లైన్ కాక డాటా ఎగిరిపోయిందని చెప్పుకుంటూ ఆ డాటాను ఎగిరిపోయిన డాటా అది మళ్ళీ వేసుకోమని చెప్తూ మళ్ళీ మళ్ళీ తిరుగుతూ వీళ్ళు కార్మికులు మీ సేవల చుట్టూ ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి దీని మీద మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ లేబర్ ఆఫీస్ మీద ఒక నిఘా పెట్టి ఈ కార్మికులకు రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు అందుతున్నాయా లేదా అన్నదాని మీద కూడా చూడాలని మేము ఈరోజు కలెక్టర్ కూడా రేపు ప్రజావాణిలో కూడా మేము వినతి పత్రం ఇచ్చడానికి ఉన్నాము. ఇట్లా ఎన్నోసార్లు చెప్పినాం, చెప్పినా కానీ కార్మికుల గురించి పట్టించుకున్న నాయకుడు లేడు. ఇప్పుడు మాకు చాలా మంది సమ్ములు వత్తలేవు. సమ్మె చేయాలంటే వాళ్ళు గడ్డపర పట్టి తగ్గిన చేతులకు సమ్మె ఏ రకంగా ఏ రకంగా వస్తుంది? వాళ్ళ చేతుల వేలు ముద్దలు అరిగిపోయి వాళ్ళు సిమెంట్ పట్టి బస్తాలు మోసి కష్టపడితే సమ్ము రాదు. సమ్ము రాకపోతే వాని కాడ ఎగిరిపోతుంది కాబట్టి కార్మికులు నష్టపోతుంది అక్కడ. కాబట్టి ఆ సమ్మె గురించి తీసేసి దాన్ని వెంటనే సమ్మె తీసేసి కార్మికులకు యథావిధిగా అప్పుడు ఏ రకంగా అయితే చేసారో ఆ రకంగానే ఇప్పుడు కూడా తీసుకోవాలి అప్లికేషన్లు. మళ్ళీ ఇప్పుడు లేబర్ కార్డు అప్లై చేసుకున్న కార్మికులను లేబర్ ఆఫీసు దాకా రాకుండా చేసే పని కూడా లేబర్ ఆఫీసర్లు చేస్తున్నారు. దీని మీద ఏ రకమైన కుట్ర చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మా కార్మికులకు అర్థమైతలేదు. మా కార్మిక నాయకులు కూడా, మా సంఘాల లీడర్లు కూడా ఎన్నో సార్లు అడిగినా కానీ దానికి సమాధానం చెప్పిన వరకు సరిపోతుంది కానీ అవి ఏవి మాత్రమే పట్టించుకుంటలేరు. కాబట్టి మా కార్మిక సంఘాల లీడర్లను అందరినీ చేరి ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూర్చుండబెట్టి దాని మీద పరిష్కారం చేసి దాని మీద మాట్లాడి వీరికి న్యాయం జరిగే రకంగా చేయాలని మేము ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి వెళ్ళి మేము ఈ డిమాండ్లను చేయడం జరుగుతుంది. అలాగే టెస్ట్ల పేరు మీద టెస్ట్ల పేరు మీద వాళ్ళకు టెస్ట్ల పేరు మీద వాళ్ళకు బెడ్ టెస్ట్ అని చెప్పి వాళ్ళ ఫోన్లు చేసి మీరు బెడ్ టెస్ట్ చేసుకోకపోతే మీ కార్డు రద్దు అవుతుంది అని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ రక్తాన్ని తీసుకపోయి కూడా దోచుకుంటారు. ఒక్క బెడ్ టెస్ట్ మీద మూడు వేల ఐదు వందల రూపాయలు కట్ అవుతున్నాయి. దాని మీద వందల కోట్లు బోర్డు నుంచి దుర్వినియోగం అవుతున్నాయి. కాబట్టి ఆ టెస్టులు మాకు అవసరం లేదు, ఆ టెస్టులు చేయొద్దు మాకు. ఆ టెస్టులతో మాకు ఎలాంటి లాభం లేదు. ఒక్క కార్మికుడు హాస్పిటల్లో పడితే వానికి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఖర్చులు అవుతుంది. నువ్వు చేసిన టెస్ట్ దేనికి పనిచేస్తుంది? మళ్ళా అదే హాస్పిటల్లో మళ్ళీ టెస్ట్ చేసుకోక తప్పలేదు. కాబట్టి ఆ టెస్టుల వల్ల మా కార్మికులకు నష్టమే జరుగుతుంది కానీ లాభం జరుగుతలేదు. చనిపోయిన కార్మికుడు ఇవాళ చనిపోయి సంవత్సరం అయినా కానీ వాళ్ళకి డబ్బులు వస్తలేవు. వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడి ఈ లేబర్ ఆఫీసు ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు వస్తాయనే ఆశకు అప్పో సప్పో వేసుకొని పెద్ద కర్మ కర్మ వేసుకొని దార సంస్కారాలు చేసుకుంటే ఆ అప్పు కింద నా పైసలు పోవటానికి ఉన్నాయి కానీ పైసలు వస్తానికి లేదు. కాబట్టి దీన్ని వెంటనే మన జిల్లా కలెక్టర్ గారు దృష్టికి మేము కూడా తీసుకుపోతాము, దీని మీద అవగాహనలు చేస్తాము. లేబర్ ఆఫీసును ముట్టడిస్తాను కూడా ఈ రోజు మేము పిలుపునిస్తున్నాము. ఈ కరీంనగర్లో ఉన్న భవన నిర్మాణ కార్మిక సంఘాల నాయకులందరినీ కలుపుకొని రేపు ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బుల గురించి మాకు ఏదైనా స్పందన వచ్చి ఈ డబ్బులు ఈ నెల పడుతున్నాయి అని చెప్పే చెప్తే ఈ వదనలు పక్కకు పెట్టేస్తాము. లేదంటే మేము ఈ కరీంనగర్లో రేపు లేబర్ ఆఫీసర్ ముట్టడిస్తానికి ఉన్నాము, కాకపోతే కలెక్టరేట్లలో ధర్నా చేస్తాము. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇవాళ అమాయకులైన కార్మికులను మోసం చేస్తుంది సరైనది కాదు. మీరు అప్లికేషన్ తీసుకునేటప్పుడు రిసిప్ట్ ఎందుకు ఇయ్యరు? రిసిప్ట్ ఇయ్యాలి కదా. మీరు రిసిప్ట్ ఇవ్వకుండా ఆన్లైన్ చేసుకునే వాళ్ళు వస్తే ఏమంటే బాబు ఆన్లైన్ చేసుకున్నావు కదా సరిపోయింది పోయింది కార్డు వస్తుంది అని చెప్తాను. ఎట్లా కార్డు ఇస్తారు మీరు? ఏ రకంగా ఎంక్వైరీ చేస్తారు? ఇవాళ కార్మికులకే కాళ్ళు లేవు. భవన నిర్మాణ కార్మికులు పుట్టేది కష్టం చేసి వాళ్ళు పని తీరక పని చేసుకొని ఒక రోజు పోతే వీసేకు పోతే ఆ రోజు నెట్టు రాదు. ఆ రోజు చూసుకొని మళ్ళీ రమ్మంటే మళ్ళీ పోతే ఆ రోజు నెట్ వస్తుంది. ఆ రోజు నెట్టు పెట్టాలి అంటే దానికి గంట సేపు కూర్చోవాల్సి వస్తుంది. అట్లా నష్టమే జరుగుతుంది, ఇట్లా నష్టమే జరుగుతుంది. కాబట్టి దీన్ని మన ఇప్పుడున్న ఎవరైతే ఇప్పుడు లేబర్ అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారో వీళ్ళు లేబర్ ఆఫీసర్లు అందరూ కూర్చొని ఈ భవన నిర్మాణ కార్మిక సంఘాల ఎవరైతే నాయకులు ఉన్నారు వీరిని పిలిచి కూర్చుండబెట్టి ఎన్ని కార్లు బయటకు పోతున్నాయి, ఎంతమంది కార్మికులు తీసుకుంటారు, ఎన్ని డబ్బులు పంచినాము, ఎన్ని అప్పులు అయినాయి, ఎన్ని అప్పులు కాలేదు అనేది చెప్పే బాధ్యత మేము అడిగే హక్కు మాకు ఉంది. కాబట్టి మీరు మాకు చెప్పాలి. మేము అది అడిగితే మీరు మమ్మల్ని అడుగుతారు, మమ్మల్ని ఏం చేయమంటే బోర్డు మేము పంపించినాము, అక్కడ వాళ్ళు పైసలు పోతారు అంటారు. వాళ్ళు ఎందుకు పైసలు పోతారు? పైసలు ఎక్కడ పోయినాయి, ఏమైనాయి? ఆ పైసలు వందల కోట్ల పైసలు దుబారా ఖర్చు చేస్తారు కానీ కార్మికుల గురించి మాట్లాడతలేరు. ఇవాళ మీరు టెస్టులు వసూలు చేస్తే వందల కోట్లు జమ అవుతుంది.
ఇవాళ చేస్తాల్సి చెప్తే అదే ప్రభుత్వం పోయిన ప్రభుత్వంలో అనేక మంది కార్మికులకు ఈ డబ్బులు విషయంలో అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో ప్రభుత్వంలో ఎవరు నాయి నరసింహారెడ్డి కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు నెలల రెండు నెలల డబ్బులు పడ్డాయి, ఒక్క రూపాయి ఆగలేదు, కార్మికులకు ఏ ఇబ్బంది కాలేదు. తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ మల్లారెడ్డి కార్మిక సంఘం కార్మిక శాఖ మంత్రి అయిన ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు ఇక్కడ కరీంనగర్ కూడా ఒక పెద్ద మొత్తంలో మీటింగ్ పెట్టి కార్మికుల బాధలు తెలుసుకొని వల్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రి లేడు, మంత్రి లేక మరి డబ్బులు పోతున్నాయా, మంత్రి ఉండిపోతున్నాయా, ఈ డబ్బులు ఎక్కడ పోతున్నాయా అని తెలిపే తెలిపేది ఎవరికి చెప్తారు మీరు? మా కార్మికులకు చెప్పితే మీరు ఇంకా బయట వాళ్ళకి చెప్తారు. మేమే కదా కార్మికుల కోసం తిరిగి కష్టపడి కార్మికుల కోసం చేసేది. వాడు దెబ్బ కలిగినా, వాడు చచ్చిపోయినా, వాడి బిడ్డ డెలివరీ అయినా, పెళ్ళి అయినా వాళ్ళకి డబ్బులు ఇచ్చేటోళ్ళం మేము. మీరు ఇష్టరాజ్యంగా ఎవరు పడితే వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఇస్తున్నట్టు ఇష్టమైనట్టు ఇస్తారు. మరి ఏ రకంగా ఇస్తారు? ఆ లేబర్ ఆఫీస్ కూడా మొత్తం కింద చూస్తే అంత బ్రోకర్ గంత లెక్క అయిపోయింది. లేబర్ ఆఫీసర్ అంటే భయం లేకుండా అయిపోయింది ఎవరికి. ఇష్టరాజ్యంగా ఓడోడో రోడ్ల పొన్న, ఊళ్ళ పొన్న, పల్లెల పొన్న పోయి పట్టుకొచ్చి చేస్తే వాళ్ళకి అప్పులు కొడుతురు, తీసుకుంటారు, డబ్బులు ఎత్తురు. వీళ్ళు ఏమైనా కార్మికులకు ఎక్కువ డబ్బులు పడుతుంది, మీరు పైసల్లో దొరకలేదు. ఆన్లైన్ చేయించుకోవాలంటేనే అన్న పని పోతాయి, వెయ్యి రూపాయలు పోతాయి నాకు, ఇవాళ వెయ్యి రూపాయలు పోతాయి అన్న, నాకు ఇంట్లో పిల్లలకు బియ్యం లేవు అన్న, నేను పని చేసుకుంటా, రేపు తీసుకుంటా, ఎల్లుండి తీసుకుంటా అని వాళ్ళకి ఇప్పటికి కాలు కాలే. తీసుకున్న కార్మికులకు కూడా మొన్న ఎనిమిదో నెల తొమ్మిదో నెల ఆన్లైన్ చేసినాయి, అవి మొత్తం బోల్లా డాటా పోయిందని చెప్పి అవి కూడా ఏదో పని చేస్తారు. కాబట్టి అవిటిని ఎంతనే ఉపసంహరించుకొని వాళ్ళకు మళ్ళీ ఈ రిటర్న్ వచ్చిన ఫైల్ అన్నిటిని మళ్ళీ మీరే పంపి వాళ్ళకి డబ్బులు పడే బాధ్యత మీ దగ్గర ఉంటుంది. కాబట్టి మేము మిమ్మల్ని అడుగుతాము, మీరే జిమ్మదారు తీసుకొని చేయాలని ఈ రోజు మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ చెయ్యని ఎడల రేపు ఫిబ్రవరి మొదటి వారం దాకా మిమ్మల్ని మేము ఏమన్నా చూసుకుంటుంటాం. ఫిబ్రవరి మొదటి వారంలో మాకు ఈ డబ్బులు పడుతున్నాయా లేదా, లేకపోతే పడతలేదా అని చెప్పారు. డబ్బు లేదు, లేబర్ బోర్డులో పైసా లేదు, అన్ని పోయినా ఎటు పోయినాయి అనేది మాకు చెప్తే దాని మీద మేము చేసే ప్రయత్నం మేము చేస్తాం. మా సంఘాల లీడర్లందరినీ కలుపుకొని మేము దీని మీద పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమం చేస్తాము, లేబర్ ఆఫీసర్ ముట్టడిస్తాము, కలెక్టరేట్ ధర్నా చేస్తాం, అవసరం వస్తే లేబర్ ఆఫీస్ కూడా నిరాదీక్ష చేసుకుంటూ కూర్చుంటాం. మాకు సమస్య తీరేదాకా ఈ రోజు పెట్టిన సమావేశం ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.